ఎండాకాలం పంపించి పెడుతుంది, స్టార్ట్ అయింది అని ఖర్జూరం అయితే ఖర్జూర పళ్ళు స్టార్ట్ అయింది. సో చూసిన షార్ట్ వీడియో దొరుకుతలేదు కదా అని ఒక వీడియో పెట్టిన నైట్. నిన్న కూడా ఏం వీడియోస్ లేవు, చేద్దామంటే టాపిక్ దొరకలేదు అని వీడియో పెట్టిన. నైట్ అప్లోడ్ చేసి పెట్టి అనుకుని ఎంత రోజు లేదు అసలు ఏమైంది, అసలు వీడియో రీచ్ అయిందా లేదా అనేది అంతగాని చూడలే. ఇప్పుడంటే ఇప్పుడే చూసిన, చివరకు వన్ కే వ్యూస్ వచ్చింది. చాలా రోజుల తర్వాత వన్ కే వ్యూస్. కొన్ని కొన్ని అవి కంటెంట్ అనేవి అంత ఈజీగా స్ట్రైక్ కావు. ఇవి సోది వీడియోలు ఎంతసేపు చేసినా కూడా, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వేస్ట్. అసలు నాకు టైం దొరుకుతలేదు, అసలు ఏం టాపిక్ చెప్పాలన్నా కూడా అర్థమవుతుంది. నేను నాకు అసలు ఈ జరిగే ఇన్సిడెంట్స్ మీద చేయొచ్చు కానీ అట్లా చేస్తే కరెక్ట్ కాదు. సో అందుకే నేను టూ టైమ్స్ మార్నింగ్ వీడియో చేసిన, డిలీట్ చేసిన. దేని గురించి అంటే మీడియా గురించి. సో ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది, వీళ్ళే న్యూస్ ఇట్లా చేస్తుర్రు, సోషల్ మీడియాలో ఏది పోస్ట్ చేస్తుర్రు, అసలు ఏందో ఎవరికేం అర్థమవుతలేదు సో అని అర్థం అనుకున్నాను. మళ్ళా రెండుసార్లు రికార్డ్ చేసిన, రెండుసార్లు డిలీట్ చేసిన. ఈ ఎందుకు మనకి ఇది, మనం అట్లా వాళ్ళు చేస్తుర్రు కదా అని దాని గురించి మళ్ళీ మనం చేయడం ఏంది తెలియదు. వాళ్ళు మారరు, దాని గురించి మనం అంత ఫ్రస్ట్రేట్ అయ్యి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మళ్ళీ నేను దాని గురించి ఏదో ఇట్లా చెప్తూ ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు మన వాళ్ళు, నువ్వు తోపుతురు వాళ్ళు, నువ్వు చెప్తలేవా, నువ్వు మనీ కోసం చెప్తున్నావు, నీకేమైనా దేశం మీద ప్రభుత్వం చేసినావా, అది ఇది అని వాళ్ళు మాట్లాడతారేమో అని మళ్ళీ ఒకటి అదే భయం. వీళ్ళకి ఇది చెప్తే మొత్తం నెగిటివ్గానే అర్థం చేసుకుంటారు. ఒకప్పుడు అనుకుంటాను ఇన్ని వీడియోస్ చేస్తున్నా ఒక్కడన్నా కామెంట్ చేస్తలేరు, ఎవ్వరన్నా కామెంట్ చేస్తలేరు అనుకుంటాను. కానీ ఇంత దెడిదిమగ్గాలు కూడా ఉంటారు అనుకోలేదు. ఎందుకంటే చెప్పే విషయం అంత క్లియర్గా చెప్తాను, అలా సగం సగం చెప్పే విషయం ఏం ఉండదు. నేను నా వీడియోస్ హండ్రెడ్ పర్సెంట్ బయట విషయం ఏదైనా టాపిక్ మాట్లాడితే అంత తెలుసుకునే మాట్లాడతా, తెలియకుండా నేను అస్సలు మాట్లాడను. ఎందుకంటే ఇన్డెప్త్ చెప్పా, వీళ్ళు ఇన్డెప్త్ చెప్తే దాన్ని పాటలు పాటలు చేసి చెప్తా అని ఏదో పైన పైన సమాచారం పెట్టి తమ్మునల కోసం అట్రాక్ట్ చేసి ఇట్లా చేయాలని నాకు అస్సలు లేదు. అంతకుముందు పల్లవి ప్రశాంత్ గారి గురించి కూడా రైతు బిడ్డ రైతు బిడ్డ అనుకుంటే ఇట్లా చేసిండు అది ఇది అని పెడితే దానికి ఆల్మోస్ట్ ఒక వంద వ్యూస్ రాలే.
సిక్స్టీ ఫిఫ్టీ సంథింగ్ వచ్చినాయి. ఎవరో కామెంట్ చేసి, నువ్వు వాని గురించి పేరు పెట్టుకొని వాని పేరు పెట్టి వీడియోస్ చేస్తున్నావు, నువ్వు వ్యూస్ ఎంగేజ్ చేసుకోవడానికి పెట్టుకున్నావు, నువ్వెందుకు పెట్టినావు, అంత ఉంటే మంచి వీడియోస్ చేయి, మంచి కంటెంట్ మీద ఫోకస్ చేయి, అది ఇది. ఆ కోపం వచ్చి వే రాత్రి ఎందుకు ఈ తలకాయ నొప్పి. నేను పాజిటివ్ చెప్తే ప్రతి ఒక్కరికి నెగిటివ్ అయిపోతుంది. మనం ఏ ఇంటెన్షన్ ఉన్నా అయిపో, ఆ ఇంటెన్షన్తో కూడా చేయలే నేను, ఏదో నార్మల్ టాపిక్ కదా చేసిన అంతే. సో అప్పటి నుంచి మళ్ళీ నేను కూడా ఏం చెప్తాను.